ఇచ్చినటువంటి లిస్టు ఏవైతే గతంలో గెలిచిన సీట్లు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఇవేం మీరు గెలవరండి, అసలు ఇప్పుడు రూట్ మారిపోయింది, పరిస్థితులే మారిపోయినాయి, అది ఉమ్మడిగా ఉన్నటువంటి సందర్భంలో మీరు ఇదిగో క్రిందసారి మీకు ఇన్ని ఇస్తే ఇన్ని దెబ్బతినేశారు, 4 ఇస్తే 2 గెలుచుకోగలిగారు పార్లమెంటు.
హ్మ్. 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 హ్మ్.
అదే అసెంబ్లీలో కూడా మీకు 15 ఇస్తే 4 గెలుచుకోగలిగారు, 13 ఇస్తే.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు దెబ్బతిని మేము దెబ్బతినడం కాదు కదా, కావాలని మీకు ఎమ్మెల్సీలు ఇస్తాం, రాజ్యసభలో ఏం చూస్తాం, కానీ ఇగో ఈ తగ్గించుకోండి, ఇవి చేసుకోండి, విజయనగరంలో అయితే మీ వాడిని పెడితే గెలిచేస్తాడు, ఆ సో అండ్ సో వాడిని పిలిస్తే గెలిచేస్తాడు, నరసాపురంలో రాధాకృష్ణ పెడితే గెలిచేస్తాడు, ఇట్లాంటిది ఫీడ్బ్యాక్ ఇస్తే అయ్యి మాకు అనవసరం అని చెప్పాల్సినటువంటి వాళ్ళు చెప్పలేకపోయారు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన అంటే పెద్ద పెద్ద మనిషి అని మొహమాట పడ్డారా, లేకపోతే రాష్ట్ర నాయకత్వంతో సంప్రదింపుల్లో ఫెయిల్ అయ్యారా, రాష్ట్ర నాయకత్వం పర్లేదు ఇది తీసేసుకోమందా
హ్మ్. హ్మ్. లేదా ఆయన చెప్పింది నిజమే అని అనుకున్నారా?
అనుకున్నారా?
హ్మ్.
అది కనీసం లేకపోతే అక్కడ అమిత్ షాతో టైం లేదు, ఆయనేమో బయట యాక్టివిటీలో ఉన్నాడు, వీళ్ళలో ఫైనల్ చేసేసారు, ఓకే చేసేసారు, ఇచ్చేసేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం అదంతా చూశాక అమిత్ షా తిట్టింది తిట్టకుండా తిట్టారని ఢిల్లీ సర్కిల్స్ కనబడుతుంది.
హ్మ్. కానీ నాకు డౌట్ ఏంటంటే ప్రతి రాష్ట్రం మీద భారతీయ జనతా పార్టీకి ఒక అవగాహన ఉంటది. వాళ్ళు కూడా కొన్ని సర్వేలు చేయించుకొని రిపోర్టులు తెప్పించుకుంటారు అనేది. ఆంధ్రప్రదేశ్ మీద అది జరగలేదా? లేదంటే ఈయన చెప్పిందే కరెక్ట్ అని అనుకున్నారా?
ఇక్కడ 2 సర్వేలు చేయించుకున్నారు, ఒకటి ప్రత్యక్ష ఎన్నికలు, 2 పరోక్ష ఎన్నికలు. ప్రత్యక్ష ఎన్నికల్లో అంటే మొత్తం భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే 5% వరకు ఓట్లు వస్తాయి, పార్లమెంట్.